Welcome to our channel. నేను మీ యాంకర్ జాకీర్ హుస్సేన్. సో ఈ మధ్య కాలంలో మూవీ రిలీజ్ అయిన వెంటనే అవ్వక ముందే రివ్యూలు చెప్పడం కామన్ అయిపోయింది. అసలు ఈ రివ్యూలు చెప్పడం వల్ల ఇప్పుడు మూవీ ఇండస్ట్రీ వాళ్ళు కేసు వేయడం, సో ఈ కేసు ఇక మీద మూవీ రివ్యూ ఎవరైతే చెప్తారో వారి మీద కేసులు బుక్ అయ్యే ఛాన్సులు కూడా ఉన్నాయి అంటున్నారు. సో ఒకసారి దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి cine critic dasari vignan ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir. Sir, ఏంటి మూవీ రివ్యూలు చెప్తే వాళ్ళకి మీద ఇక కేసులే, మూవీ రివ్యూలు ఉండవు ఇక అని కొన్ని పుకార్లు వస్తున్నాయి, ఏం చెప్తారు?
వన్ సెకండ్, ఫస్ట్ ఎవడైతే వాగాడో నాకు తెలియదు ఇలాంటి స్టేట్మెంట్లు ఎందుకు ఎందుకు ఇస్తారో, కానీ వాళ్ళు ఎవరైనా సరే కొంచెం అదుపులో ఉంటే మంచిది. అసలు విషయానికి వెళ్తే మూవీ రివ్యూలు అనేవి, one second, not only movie అనేది పక్కన పెట్టు, రివ్యూలు ఎవరు ఇస్తారు? రివ్యూస్ ఆల్రెడీ వెళ్ళి బాధింపబడిన వాళ్ళు.
ఓకే.
దానివల్ల సంస్థ ఎంత నష్టపోతుంది తర్వాత సంగతి. ఫస్ట్ ఇచ్చే వాళ్ళ గురించి మాట్లాడతా. బాధింపబడిన వాళ్ళు ఎందుకు, వాళ్ళ బాధ ఏంటి? దేశం మొత్తం ఇక్కడే బాగుంటుంది, ఇక్కడే బాగుంటుంది, ఇక్కడే బాగుంటుంది అని చెప్తే వచ్చి తిన్నారు, వాడికి నచ్చలా. ఆ రోజు లంచ్ అనే ఒక అద్భుతమైన వాడి టైంని ఒక దగ్గరికి వెళ్ళి అక్కడే బాగుంటుంది అని నమ్మి వెళ్ళాడు. ఆ నమ్మకం వాడి మైండ్ నుంచి అణు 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 అణువు పాకింది.
ఇంకొకసారి వెళ్లకుండా ఉంటాడు కదా, మళ్ళీ ఇంకా రివ్యూ ఎందుకు?
అది తర్వాత సంగతి. ఫస్ట్ వెళ్ళాడు, వాడి మైండ్ నుంచి అణు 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 అణువు పాకింది అక్కడికి వెళ్ళాలన్న కోరిక. ఆ కోరిక వాడి నరనరాల్లో, ఆహా నేను ఈ లంచ్ ఇక్కడికి వెళ్తున్నాను, ఓకే. 12 o'clockకి ఇద్దరు ఫోన్ చేస్తారు, అరే తిందాం వస్తావా? No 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 no, నేను ఇవాళ నాకు చాలా స్పెషల్, నేను పలానా చోటుకి వెళ్ళాలనుకున్నాను, నేను అక్కడే తింటాను, ఎందుకంటే దాని గురించి చాలామంది చాలా రకాలుగా చెప్పారు, ఓకేనా, నాకు నమ్మకం ఉంది. ఇలా తను అక్కడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అది వాడికి నచ్చలేదు. వాడి మూడ్ని, మైండ్ని, వాడి టైంని ఆ వంటకం డిస్టర్బ్ చేసింది, ఆ రెస్టారెంట్ డిస్టర్బ్ చేసింది. ఆ వాడు ఇచ్చినటువంటి ఆ టైం, ఆ 2 గంటల్లో 2.5 గంటల్లో వాడి టైం అక్కడ డిస్టర్బ్ అయింది, ఓకేనా. నెక్స్ట్ నువ్వు వస్తావు వెంటనే, ఎలా ఉందో చెప్పండి అని. నాకు అసలు ఆ పులుపు, ఒక రకంగా కారం అయితే అమ్మో my God, అసలు ఉప్పే లేదు, అసలు మసాలా నా అబ్బే అది తింటే నాకు ఒక రకంగా అనిపిస్తుంది అని చెప్తాడు.
అలా చెప్పే హక్కు వాడికి లేదా? హక్కు ఉందా లేదా? వాడొక మనిషి, ఒకటి ఏదో
ఉంది. బట్ అది వేరు కంప్లీట్గా మామూలుగా మూవీ మీద రివ్యూ చెప్పడం, మామూలుగా ఛానల్ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చెప్పడం అది.
నేను అడిగేదానికే సమాధానం చెప్పు, నీ దగ్గర నేను వస్తా, నిన్ను నేను సాటిస్ఫై చేస్తా.
ఓకే.
వాడొక మనిషి, నువ్వే ఒక మనిషి, ఓకేనా? పలాంది చాలా బాగుంటుందని నేను తీసుకొచ్చా, వచ్చిన తర్వాత దాని రుచి చూసావు, నా మొహం మీద ఊసావు, నీకు నచ్చలేదు. అది నీకు నచ్చలేదు అని చెప్పే హక్కు నీకుందా లేదా?
ఖచ్చితంగా ఉండిద్ది.
అంతే. సినిమా కూడా అద్భుతం, ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. 1000 కోట్లు పెట్టి తీసాం. అసలు హాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ తేడా లేకుండా అందరు నటీనటులు ఇందులోనే ఉన్నారు. అసలు ఇది విజువల్ వండరు. అసలు ఇంత అద్భుతమైన వండర్ని తీయడానికి అసలు మేము కూడా ఒక 10 ఏళ్ళు శ్రమించాము. ఖచ్చితంగా చూడండి అని నువ్వు చెప్తా బాగా వచ్చావు. తీరా చూసిన తర్వాత ఏమీ లేదు అక్కడ, తెడ్డం.
ఓకే.
ఓకేనా? అదంతా చూసిన తర్వాత బయటికి నువ్వు వచ్చినప్పుడు ఎలా ఉంది అని నిన్ను అడిగితే నువ్వు అయితే అలా ఉంది అని చెప్పడం కరెక్టా తప్ప?
అంటే అక్కడ పబ్లిక్ టాక్ వేరు, మనకి ఇక్కడ సపరేట్గా ఛానల్లో అట్లా రివ్యూలు చెప్పడం వేరు కదా.
What వస్తున్నా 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 నీ దగ్గరికే వస్తున్నా, నువ్వు ఏదో ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే నా దగ్గరికి వచ్చావు, నాకు అర్థమైంది.
ఎస్.
ఇప్పుడు వాడు అలా చెప్పడం కరెక్టా తప్ప?
అంటే అక్కడ వాడు ఓపెనింగ్ చెప్పడం కరెక్టే,
ఎక్కడ చెప్పి చచ్చినా వాడు చెప్పడం రైటా రాంగా?
అక్కడ చెప్పడం కరెక్టే.
అక్కడో ఇక్కడో వదిలేసేయి.
లేదు అక్కడ చెప్పడమే కరెక్ట్. ఛానల్కి వచ్చి review చెప్పేది వేరు సపరేట్గా.
What అది వదిలేయమా, నువ్వు ఛానల్ అనే పదాన్ని మర్చిపో కాసేపు.
ఇప్పుడు
అసలు ఛానల్స్ లేవు ప్రపంచం, ఛానల్స్ లేవు ప్రపంచంలో, ఛానల్స్ అనేవే లేవు, ఛానల్స్ లేవు, ఓకేనా?
రివ్యూలు అంటే కొంతమంది నిజంగా అంటే డబ్బులు తీసుకొని అట్లా. ఓకే. ఓకే,
వదిలేసేయి, ఇంకా ఛానల్ని వదిలేసేయి. నువ్వు ఒక సినిమాని నమ్మి వచ్చావు, నేనేదో చెబితే నీకు నచ్చలేదు, నువ్వు నీకు నచ్చలేదు అని నీ అభిప్రాయం చెప్పడం రైటా రాంగా?
రైటే చెప్పడం రైటే.
అంతేనా? నెక్స్ట్, నువ్వు చెప్పడం నీకు నచ్చలేదు అనేది నీకు నిజంగా నచ్చలేదు, నిన్ను ఐస్ క్రీమ్ పార్లర్లో కూర్చోబెట్టి అడిగినా అదే చెప్తావా?
ఎస్,
నీకు నచ్చిందా నచ్చలేదు అంటే నచ్చలేదు.
అట్లనే చెప్తాను.
నిన్ను కెఫ్టేరియాలో కూర్చోబెట్టి అడుగుతా, సినిమా నీకు నచ్చిందా నచ్చలేదా?
నచ్చితే నచ్చిందని చెప్తాం, లేకపోతే నచ్చలేదని చెప్తాం.
నచ్చలేకపోతే నచ్చలేదని చెప్తావు. నీ అభిప్రాయంలో ఏమైనా మార్పు ఉంటుందా?
లేదు,
నిన్ను ఏఎంబి మాల్లో కూర్చోబెట్టి అడిగా, నీ అభిప్రాయంలో మార్పు వచ్చిందా?
రాదు.
నిన్ను హుసేన్ సాగర్లో కూర్చోబెట్టి అడిగా, ఈ సినిమా నచ్చిందా నచ్చలేదా? నీ అభిప్రాయంలో ఏమైనా మార్పు ఉంటుందా?
మార్పు ఉండదు.
మరి ఛానల్లో కూర్చోబెట్టినందుకు నీ అభిప్రాయం చెప్తే ఎందుకు తప్పైంది?
అంటే కొంతమంది ఏంటంటే ఇప్పుడు ఛానల్కి ఆ మూవీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో దాన్ని కావాలని నెగిటివ్ రివ్యూ ఇప్పించడానికి కొంతమంది ఇప్పుడు ఫ్యాన్స్ బేస్ ఉంటుంది.
అది తర్వాత, that's okay. నీ అభిప్రాయాన్ని
ఏంటంటే ఇప్పుడు కావాలని చెప్పించడానికి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఇట్లా కావాలని చెప్పించడం,
అదే అంటున్నా. ఇప్పుడు ఐస్ క్రీమ్ పార్లర్ నీకు ఐస్ క్రీమ్ కొనిస్తే నువ్వు నాకు ఈ సినిమా నచ్చింది అని చెప్తావా?
ఏమో ఎవరన్నా చెప్పించచ్చేమో. అది ఐస్ క్రీమ్ వేరు, ఐస్ క్రీమ్ వేరు, మన సాటిస్ఫాక్షన్ తోటి.
అది వాళ్ళ గురించి వదిలేమా, సరే నిజంగానే ఎవడో వచ్చాడు కావాలనే నెగిటివ్ చేయించే వాళ్ళు ఉంటారు, కావాలనే నెగిటివ్ చేసేవాడు ఉంటారు.
కానీ మూవీ రివ్యూ అనేది ఒక రివ్యూ చూసి 10 మంది చూసి వెళ్తారు కదా.
నేనే కావాలని నెగిటివ్ చేస్తున్నాను ఈ సినిమాల్ని, వదిలే కాసేపు. నేను ప్రజెంట్ నీ అభిప్రాయం గురించి అడుగుతున్నా, మిగతా వాళ్ళ గురించి నీకు అనవసరం, ఓకేనా?
ఓకే.
నువ్వు ఐస్ క్రీమ్ పార్లర్లో కూర్చొని నేను నీకు 3 ఐస్ క్రీమ్లు కొనిస్తే నీకు నచ్చని సినిమా బాగుందని చెప్తావా?
నాకు నచ్చిన సినిమా అయితే బాగుందని చెప్తా,
నచ్చని సినిమాని కూడా బాగుందని చెప్తావా?
నచ్చకపోతే బాగాలేదని చెప్తాను.
10 ఐస్ క్రీమ్లు కొనిస్తే
10 ఐస్ క్రీమ్ కొనిస్తే అంటే నచ్చితే నచ్చింది, నచ్చకపోతే నచ్చలేదు, ఇంక అంతే.
నచ్చలేదనే చెప్తావు, ఎందుకంటే నీకు నచ్చలేదు కాబట్టి, ఓకేనా? డబ్బులు ఇచ్చి ఇంకొకటి చేత ఇది రాంగ్ అని చెప్పించే వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఎస్.
అలా పాడైన సినిమాలే దేవర, అలా పాడైన సినిమానే పుష్ప. ఫస్ట్ వీకే ఇది ఫ్లాప్ అంట అన్నారు అందరూ, తర్వాత ఇది సూపర్ హిట్ అంట అని చూసి అది 1000 కోట్లు, ఇది 2000 కోట్లు. కావాలని విషయం కక్కే వాళ్ళు ఉంటారు.
ఎస్.
మనిషి అభిప్రాయం అయితే మారదుగా, మనిషి అయితే అభిప్రాయం మారదుగా, అమ్ముడు పోకపోతే మనిషి అయితే, రైట్.
ఎస్, మారదు. మారదు. ఎస్.
నెక్స్ట్, నీ అభిప్రాయం వల్లే నా సినిమా చెడిందని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు నిజంగా పాజిటివ్ సినిమాని నెగిటివ్ రివ్యూ ఇచ్చే వాళ్ళ గురించి ఇప్పటిదాకా మనం మాట్లాడాం. నేను తీసిందే పరమ దరిద్రం, నువ్వు బాగాలేదనే చెప్పావు, నువ్వు బాగాలేదని చెప్పినందుకే నా సినిమా ఫ్లాప్ అయింది, లేదంటే నాకు 2 ఆస్కార్లు వచ్చేవంటే నువ్వేమంటావు? నేనైతే ఎడమకాలు చెప్పు సగానికి దిగేదాకా తంతా, వాడు ఎవడైనా సరే, సీరియస్లీ ప్రామిస్.
అవునా?
నేనైతే అదే చేస్తా. నా చెప్పు తెగదులే, ఎందుకంటే నాది క్రాక్స్ ఇంత హీల్ ఉంటుంది. కానీ సీరియస్గా చెప్పాలంటే అదే చేస్తా. రీజన్, నేను తీసిందే కళాఖండం, నువ్వు చెప్పడం వల్లే అది ఫ్లాప్ అయింది అనడం కాదు. నువ్వు చెప్పడం వల్ల నీ ఒక్కడిది మహా అయితే నీ ఒక్క టికెట్ అటు ఇటు అవుతుంది. సినిమాకి వచ్చే వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా కొన్ని ఉంటాయి కదా, ఏదో ఊహించుకొని వస్తారు. అక్కడ ఏమీ ఉండదు, ఇట్టుంటుంది సినిమా అంత ఎడ్డెడ్డిగా. మరి వీళ్ళకి బాధ ఏదా ఉంటుందిగా. ఇప్పుడు నేనే ఉన్నా ఫర్ ఎగ్జాంపుల్, నన్ను ఎగ్జాంపుల్గా తీసుకో, నేను క్రిటిక్నే కదా, నేను ప్రతి ఫ్రైడే ఫ్రైడే రివ్యూలు అయితే ఇవ్వను,
ఓకే. అవును.
అవునా? అన్నీ చూడను. ఈ శ్రీనగర్ కాలనీ రోడ్ల మీద పోస్టర్లు వేసే ప్రతి దరిద్రాన్ని నేను చూడను. చాలా రేరుగా, అంటే కొద్దో గొప్ప ఏదో ఉండేవి నేను చూస్తా, అవునా?
ఎస్.
అది బాగుంటే బాగుందంట, లేకపోతే లేదంట, అంతే. వస్తాయి ఫోన్లలో కూడా, మేము అద్భుత కళాఖండాన్ని తీసాము, ప్రసాద్ ల్యాబ్స్లో ఈరోజు ప్రదర్శన ఇచ్చాము, మీరు తప్పకుండా రావాలండి అని. వెళ్ళకపోతే వీళ్ళు ఫీల్ అవుతారేమో అని పోతా, వెళ్ళాక నేను ఫీల్ అవ్వాల్సి వస్తుంది, ఎందుకు వచ్చానా అని. ఇట్లాంటి సినిమాలు కూడా బోల్డ్ ఉంటాయి.
ఓకే.
కాకపోతే ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఈ బిర్యానీ బాగాలేదు అని నువ్వు అన్నావంటే ఆ బిర్యానీ ఎలా ఉంటే బాగుంటుందో చెప్పగలిగే స్థాయిలో నువ్వు ఉంటే నువ్వు దీన్ని బాగాలేదని చెప్పొచ్చు.
ఎస్.
ఈ సినిమా బాగాలేదని నేను అన్నాను అంటే ఆ సినిమా ఎలా ఉంటే బాగుంటుందో చెప్పగలిగే స్థాయిలో నేను ఉంటే దాన్ని విమర్శించవచ్చు. ఆ స్థాయి నాకు లేకపోతే దీన్ని విమర్శించే హక్కు కూడా నాకు లేదు.
ఎస్, అవును.
మోస్ట్లీ నువ్వు అన్నట్టు చాలామంది ఉన్నారు కావాలని నెగిటివ్ చేసేవాళ్ళు. ఆ పిల్లలందరూ ఊరికే పబ్లిక్ టాక్ అదే ఛీ ఏం బాగాలేదు అంటారు. నువ్వు అని పిలువు ఎవరెవరు ఇట్లా అట్లా సరే బాగాలేదు ఎలా ఉంటే బాగుంటుంది అని అడుగు, అట్టుంటే అట్టుంటే ఏమోలే ఇదైతే బాగాలేదు అంటాడు. అంటే వాడికి ఎలా ఉంటే బాగుంటుందో తెలియదు. అలాంటి వాడి రివ్యూలను మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మీరు వినే రివ్యూస్ అంటే వీడేదో రివ్యూలు చెప్పారు కానీ బాగాలేదా నేను ఈ సినిమాకి పోను అనేవాడు డెసిషన్ తీసుకోడు. అంత అమాయకులు కాదు మనుషులు, ఓకేనా? ఆ చెప్పేవాడు ఇది బాగాలేదు అంటే ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది, అలా ఇలా ఈ డైరెక్టర్ తీసుంటే ఇంకా బాగుండేది, కొంచెం కసరత్తు సరిగ్గా చేయలేదు అందుకే ఇది చెడిద్దని చెప్పే అర్హత నీకుంటే చెప్పు. దాన్ని చూసి కూడా జనాలకు ఓహో అవును కరెక్టే కదా అనుకుంటారు. బాగాలేదు అనగానే అదే అదేదో బాగాలేదంట మనం పోవద్దు అని ఎవరు అనుకోరు.
ఎస్.
అంత అమాయకమైన ప్రజలు కూడా ఎవరు లేరు. సేమ్ దీనికి నేను బెట్టింగ్ యాప్ లింక్ పెడతా. ఇది బెట్టింగు నువ్వు ఆడు అంటేనే వాడెవడో ఆడలా, వాడు చచ్చిన దానికి వీళ్ళకి లింకులు పెట్టారు, నువ్వు ఆడమన్నందుకే వాడు ఆడి చచ్చాడు అని. వాడు ఆడేవాడు ఎప్పటి నుంచో ఆడుతున్నాడు, సినిమా చూసేవాడు ఎప్పటి నుంచో చూస్తూనే ఉంటాడు. నువ్వు చెప్పినంత మాత్రాన వాడి మైండ్ మేము మారదు. కాకపోతే ఏంటంటే నీకు నొప్పి ఉంటుంది, నువ్వు తీసిన కళాఖండం ఫ్లాప్ అయ్యేసరికి. నువ్వు కళాఖండం అనుకున్నావు, వాళ్ళకి అది నచ్చల, అది ఫ్లాప్ అయింది.
ఎస్.
అప్పుడు నీ నొప్పిని ఎలా అంటే నా తీత వల్లే ఇది బాగలేదు అనేది నీ ఈగో సాటిస్ఫై అవ్వదు. వాడు చెప్పడం వల్లే వీళ్ళు ఎవరు చూడలేదు, లేకపోతే నా కళాఖండం అద్భుతమైన కళాఖండం అనే ఫీలింగ్లో నువ్వు ఉంటావు, ఓకేనా?
ఓకే.
వాడు చెప్పడం వల్ల నీ సినిమా చెడలా, నువ్వు సరిగా తీయకపోవడం వల్ల చెడింది. నువ్వు సరిగా తీస్తే వాడు చెప్పినా వీడు చెప్పినా ఎవడు చెప్పినా సినిమా హిట్ అవుతుంది.
ఓకే.
ఒకరు చెబితేనే సినిమాకి వెళ్ళాలని ఎవరు అనుకోరు. సినిమాకి వెళ్ళి ఇంకో విషయం చెప్తా విను, పబ్లిక్ టాక్ వల్ల సినిమాలు ఎఫెక్ట్ అవుతాయి అంటారు కదా. ఇప్పుడు రివ్యూలు ఎప్పుడు వస్తాయి?
రివ్యూలు.
సినిమా చూసిన తర్వాత రివ్యూలు వస్తాయి. థియేటర్ నుంచి బయటికి వచ్చేటప్పుడు పెడతావు నువ్వు మైక్ ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉందని అంటే.
ఎస్.
కానీ ఫస్ట్ వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ ఏం చెప్తే వచ్చారు? నెక్స్ట్ వచ్చే వాళ్ళంటే నువ్వు చెప్పేదాన్ని బట్టి ఎఫెక్ట్ అయిందంట, నేను ఒప్పుకుంటా.
ఓకే.
అసలు ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఆ మెట్లు దిగేటప్పుడు బాగుంది బాగుంది బాగాలేదు బాగాలేదు అని చెప్పేవాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఏం చెప్తే వచ్చారు? నీ సినిమా మీద ఏదో నువ్వు బజ్ క్రియేట్ చేసావు కాబట్టి వచ్చారు, నిన్ను నమ్మొచ్చారు. నువ్వు సరిగ్గా తీసుంటే అది నిజంగా బాగుంటుంది. సినిమా చూశాకే రివ్యూ చెప్తాడు ఎవడు.
చూడకముందు రివ్యూ చెప్పడు. చూడకముందు రివ్యూ చెబితే 4 గంటలకే థియేటర్ గేట్ దగ్గర కూర్చుని అయితే బాగాలేదు బాగాలేదు పోండి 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 అంటే అప్పుడు నువ్వు చెప్పు, ఓకే వీటి వల్ల నా సినిమా చెడిందని. చూసిన తర్వాత రివ్యూ చెప్పేవాడు బాగాలేదు అంటే వాడిని యాక్సెప్ట్ చెయ్యి, నువ్వు సరిగ్గా తీయలేదని నమ్ము. మరి వాడెలా వచ్చాడు, ఎవడు చెప్తే వచ్చాడు?
ఓకే.
నువ్వు చెబితేనే వచ్చాడు ఇది బాగుంటుంది అని.
ఓకే. విజ్ఞాన్ గారు అయితే రీసెంట్గా ఒక నిర్మాత మీరు రివ్యూలు చెప్పడం వల్ల మాకు అసలు ఉపయోగం ఏంటి, మీరు చెప్పినా చెప్పకపోయినా నా సినిమా నాగవంశీ గారు అయితే మీరు చెప్పినా చెప్పకపోయినా మాకేం ఉండదు, నా సినిమాలు రిలీజ్ అవుతాయి అన్నట్లుగా చెప్పారు.
నాగవంశీ
అసలు నిజంగా వీటి వల్ల అసలు ఏమన్నా ఉందంటారా ఉపయోగం?
లేదు, నాగవంశీ కరెక్ట్గానే అన్నాడు. కావాలని పాడు చేసే వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది ఉంటారు.
ఓకే.
ఆ దరిద్రాన్ని గురించి నేను మాట్లాడడం కూడా అనవసరం.
ఓకే.
కావాలని పాడు చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఊరికే అదేదో ఇప్పుడు దేవరని పుష్పని డిస్టర్బ్ చేసిందో గ్యాంగ్, కన్నప్పని కూడా డిస్టర్బ్ చేస్తుంది. ఉంటాయిలే కొన్ని దరిద్రమైన గ్యాంగులు ఉంటాయి. కానీ వాళ్ళకేంటో తెలుసా, మనం ఏం సమాధానం చెప్పాల్సిన అవసరంలా. వాళ్ళ హీరో సినిమాలు కూడా ఫస్ట్ డేనే ఫ్లాప్ అవుతాయి వాళ్ళు అలా చేసినందుకు. కనీసం వాళ్ళు ఏ సినిమానైతే టార్గెట్ చేశారో అవి కనీసం 10 రోజులు 20 రోజులు ఆడుతాయి. ఓకేనా?
ఎస్.
ఇప్పుడు నువ్వు నా సినిమాని టార్గెట్ చేసావు, నాది కనీసం 10 రోజుల్లో ఆడుద్ది, పాడు చేయాలని చూసావు. నీ సినిమా ఫస్ట్ ఆటకే పోద్ది. అలాంటి ఎగ్జాంపుల్స్ బోల్డ్ ఉన్నాయి.
ఓకే.
అలా పాడు చేసే వాళ్ళు కూడా ఉన్నారు, నేను ఒప్పుకుంటా.
ఓకే. వీటి మీద నిజంగా గవర్నమెంట్ చర్యలు తీసుకొని నిజంగా రివ్యూలు ఇస్తే వాళ్ళ మీద కేసులు వేయటం అట్లా ఏమైనా జరిగిద్ది అంటారా ఏమన్నా?
ఏమీ ఉండదు, అసలు జరగదు. రివ్యూలు అబ్బే ఛాన్సే లేదు.
ఓకే.
అది ఎవడిష్టం వాడిది. దానివల్ల ఒకటి చెడుద్ది, నీ రివ్యూ వల్లే నాది, నెక్స్ట్ ఇంకోటి వీడి కోటేయొద్దా, నువ్వు చెప్పినందుకే నేను ఓడిపోయా, నువ్వు చెప్పకపోతే నేను గెలిచేవాడిని అంటే ఎలా ఉంటుంది? ఇది కూడా అంతే, సినిమా కూడా అంతే.
Okay. ఓకే. ఓకే విజ్ఞాన్ గారు, చాలా చాలా thanks.